అమ్మమ్మలు నానమ్మలు, ఈరోజు నా Birthday, హ్యాపీ Birthday డుంబాబు అని చెప్పండి అని చెప్పు.
అరే అలా చూడకరా, నాకు మెంటల్ వచ్చేస్తుంది.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ నేను ఎందుకు స్క్రీన్ ముందుకు వచ్చానంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని. అదేంటంటే నేను ఒక ఫోర్ డేస్ ముందు సమీరాది Birthday అప్పుడు ఒక వీడియో రిలీజ్ చేసి సమీరా మనతోటే ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది, సో డ్రెస్సెస్ తెప్పించింది స్టాక్, నేను అవి అనౌన్స్ చేస్తాను, ఒక కంప్లీట్ వీడియో షూట్ చేశాను అని చెప్పి ఒక చిన్న క్లిప్పింగ్లో నేను చెప్పాను కదా. సో అది చెప్పిన తర్వాత అది స్క్రీన్ షాట్స్ తీసి కొంతమంది కావ్య నంబర్ తెలిసిన వాళ్ళు కావ్య ఇన్స్టాగ్రామ్కి, నా ఇన్స్టాగ్రామ్కి, అలానే మన ఆర్డర్ నెంబర్ ఉంది కదా ఆ వాట్సాప్కి, అండ్ వచ్చిన వాళ్ళైతే పర్సనల్గా అడుగుతా ఉన్నారు నాకు ఈ డ్రెస్ కావాలి, కాస్ట్ ఎంత చెప్పండి, ఈ డ్రెస్ కావాలి అని చెప్పి. అండ్ చాలా మంది ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారని కూడా అడుగుతా ఉన్నారు. సో యాక్చువల్లీ ఏమైందంటే నేను జనరల్గా వీడియో పోస్ట్ చేసేటప్పుడు నాకు ఏదైనా కొంచెం నచ్చకపోతే అది నాకు పోస్ట్ చేయడం నచ్చదనమాట. సో ఆ వీడియోలో ఏంటంటే నాకు కొంచెం లెంతీగా అనిపించింది. జనరల్గా నాకేంటంటే ఏదైనా నాకు బ్యాడ్ హ్యాబిటో అది గుడ్ హ్యాబిటో తెలియదు కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నా లేకపోతే ఏదన్నా నేను ఏదైనా చూపిస్తుంటే దాని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు అలవాటు. అంటే స్లీవ్ ఎలా వచ్చింది దగ్గర నుంచి ప్యాంట్ ఎలా వచ్చింది, దుప్పటా ఎలా వచ్చింది అనేది కూడా నాకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం ఇష్టం అనమాట. ఎందుకంటే అదే మంచిది అనిపిస్తుంది. బట్ నాకు ఆ వీడియో తీసిన తర్వాత చాలా లెందీ అనిపించింది, ట్వంటీ సెవెన్ మినిట్స్ వచ్చింది అనమాట ఆ వీడియో. అంత వీడియో చూసే ఓపిక ఇవాళ ఎవరు ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర లేదు, మీ దగ్గర లేదు. సో అందుకే నేను అది రీషూట్ చేద్దామని చెప్పి కొంచెం ఆలోచిస్తా ఉన్నాను. కానీ నిజమే Christmas అయిపోయింది నిన్ననే. ఈ వీడియో నేను Christmas రోజే షూట్ చేస్తున్నాను అనమాట, అంటే మీకు నెక్స్ట్ డే పబ్లిష్ అవుతుంది కాబట్టి. Christmas అయిపోయింది, న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది. సో నేను కనీసం అట్లీస్ట్ ట్రై చేస్తాను న్యూ ఇయర్కి ముందన్న వీడియో రిలీజ్ చేయడం కోసం, మళ్ళీ షూట్ చేసి. సో నాకు ఉన్న పనుల వల్ల వీడియో షూట్ చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది అనమాట. అందులో ఈ మంత్ అగారో నుంచి కొత్తవి లాంచెస్ చాలా ఉన్నాయి కాబట్టి నాకు తప్పలేదు, నేను చేయాల్సి వచ్చింది అనమాట. ఆప్షన్ లేదు, ఇంకోటి ఆప్షన్ లేదు అని అంటే చేయకుండా కూడా ఉండొచ్చు. బట్ మన మీద కొంత నమ్మకం పెట్టుకున్నప్పుడు మనము ఆ బాధ్యత ఉంటుంది అనమాట, అది ఫుల్ఫిల్ చేయాలని ఖచ్చితంగా. సో ఆ వీడియో నేను రీషూట్ చేస్తాను, చేసి న్యూ ఇయర్కి ముందు ఒక టూ డేస్ ముందన్న రిలీజ్ చేయడానికి నా తరపు నుంచి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను.
నిన్న Christmas మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? పిల్లలందరికీ హాలిడేస్ కదా, సో హనీకి కూడా త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి అనమాట Christmas. And నాకు ఈసారి ఎందుకో ఆ వైబ్ తెలియలేదు, అసలు Christmas అన్న ఫీలింగే రాలేదు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే మంచిగా ట్రీ డెకరేట్ చేసి, కేక్ కట్ చేసి, లైటింగ్ పెట్టి అదంతా బాగా అనిపించేది. బట్ ఈ ఇయర్ ఈ పనుల వల్ల నాకు ఆ ట్రీ డెకరేట్ చేయడము, పెట్టడము, టైం స్పెండ్ చేయడం అదంతా అవ్వలేదన్నమాట. ఇంకా కా హనీని చూస్తేనే స్కూల్కి ప్రాజెక్ట్ చేసుకెళ్ళడము, స్వీట్స్ ఫ్రెండ్స్ అందరికీ, టీచర్స్ అందరికీ తీసుకెళ్ళడము, ఫుడ్ కోర్ట్లో స్టార్స్ చూస్తేనే నాకు Christmas అని గుర్తొచ్చింది.
వీడియో తీయాలమ్మా, లేట్ అయిపోతుంది. వీడియో తినేసి మమ్మ తినేసి వచ్చున్నాము. అది మాప్ వీడియో తీద్దాం నీకు, నీ గురించి నీ గురించి చూపిద్దామా? ఆంటీ వాళ్ళకి, పెద్దమ్మకి, పిన్నికి, అమ్మమ్మకి, నాయనమ్మ వాళ్ళకి, నీకే వాళ్ళందరూ నీకు నీకేమవుతారంటే పెద్దమ్మలు, పిన్నమ్మలు, నాయనమ్మలు, జేజమ్మలు, అమ్మమ్మలు. హాయ్ చెప్పు. ఈరోజు నా Birthday పిన్నమ్మలు, విష్ చేయండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి, బ్లెస్సింగ్స్ అని చెప్పు. హ్యాపీ Birthday డుమ్ డుమ్ బాబు అని చెప్పు.
మా మాట్లాడు డుమ్ డుమ్ మాట్లాడు.
మనం వీడు మా నిజంగా మాట్లాడితే ఎంత బాగుంటుందో.
అవునమ్మా.
డుమ్ బాబు, పిన్నమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, ఈరోజు నా Birthday, హ్యాపీ Birthday డుమ్ బాబు అని చెప్పండి అని చెప్పు.
మా అరే అలా చూడకరా, నాకు మెంటలు వచ్చేస్తుంది.
ఒక వాడు చూడు ఎంత ముద్దుగా చేస్తున్నాడు చెప్పు.
ఆ,
ముద్దు ముద్దుగా ఉన్నాను కదా, హ్యాపీ Birthday డుమ్ బాబు అని చెప్పు. మనం
ఆ.
దిష్టి తగులుద్దమ్మా బొజ్జు. చాలు ఇంకా, ఇంకా చాలు గారాబం, ఇంకా చాలు, సిట్ సిట్, ఇంకా చాలు. అమ్మ వీడియో తీస్తుంది, ఇక్కడ కూర్చొని చూడు నువ్వు. అమ్మ వీడియో తీస్తుంది, ఛార్జింగ్ పెట్టి స్విచ్ చేయలేదు చూసావా కావ్యక్క. సో ఈరోజు మనము ఇంతకుముందు ఆల్రెడీ నేను ఇది దీని గురించి చెప్పాను, ఈరోజు నేను మళ్ళీ షేర్ చేయబోతున్నాను. సో ఈరోజు royal mop, Agaro royal mop గురించి నేను కంప్లీట్గా రివ్యూ చేయబోతున్నాను, ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది.
సో ఈ రాయల్ మాప్లో మనకి auto mode, self cleaning mode, water sterilization mode, suction mode, ఇలా ఫోర్ ఆపరేషన్ మోడ్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి సెల్ఫ్ క్లీనింగ్తో స్మార్ట్ ఛార్జింగ్ డాక్ వస్తుందన్నమాట. అండ్ ట్యాంక్ డిజైన్ కూడా టూ ట్యాంక్ డిజైన్ ఉంటుంది. దీనిలో seven hundred M L clean water tank ఉంటుంది. ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నది క్లీన్ వాటర్ ట్యాంక్ అనమాట. సో ఈ వాటర్ ట్యాంక్లో మనము క్లీనింగ్ సొల్యూషన్ కూడా వస్తుందన్నమాట. ఈ రాయల్ మాప్ తోటే మనం అది ఇందులో వేసి ఇలా ఇక్కడ ఫిక్స్ చేసేయచ్చు. అండ్ మనకి ఇటు సైడ్ డర్టీ వాటర్ ట్యాంక్ కూడా వస్తుంది. క్లీన్ వాటర్ ట్యాంక్ ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది, అలానే డర్టీ వాటర్ ట్యాంక్ కూడా ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది.
ఇక్కడ మనకి పవర్ ఆన్ బటన్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఆటోమేటిక్ మోడ్లో ఉంది, సో చక్కగా అదే వెళ్తుంది.
మనకి Agaro royal mop and vacuum cleaner wet and dry cleaner అనమాట. అంటే multi type of floors like hard floor అయినా, laminate, hardwood, marble, tiles ఇలాంటి డిఫరెంట్ ఫ్లోర్ టైప్స్ని కూడా ఈజీగా క్లీన్ చేస్తుంది. హెపా ఫిల్టర్ ఉంటుంది ఇందులో అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే కార్డ్లెస్ యూజ్ చేసుకోవచ్చు, బ్రష్లెస్ మోటార్ ఉంటుంది, స్మార్ట్ డిస్ప్లే ఉంటుంది, సెల్ఫ్ స్టెరిలైజ్ చేసుకుంటుంది అండ్ సెల్ఫ్ క్లీన్ చేసుకుంటుంది. స్టిక్కీ మెస్ని కూడా ఈజీగా క్లీన్ చేస్తుంది అనమాట. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి థర్టీ ఎయిట్ మినిట్స్ వరకు కార్డ్లెస్ యూజ్ చేయొచ్చు, అంతవరకు ఛార్జింగ్ వస్తుంది.
Automatic mode.
So ఇది automatic mode.
Intelligent sterilization mode. The sterilizing solution is being prepared.
In
Please wait.
And ఇంకొక మోడ్ వచ్చేసి
Water absorption mode.
Water absorption. మనం తుడిచేసిన తర్వాత మొత్తం అంతా అంటే త్వరగా వాటర్ పీల్చేసుకోవడం కోసం అని చెప్పి ఆ మోడ్ పెట్టుకోవచ్చు. సో క్విక్ డ్రై అయిపోతుంది. సో మనకి ఇది ఇంత హెవీ ఉంది కదా, చాలా వెయిట్ ఉంటుంది, మనం మొయ్యాలి అన్న ఆలోచన ఉంటదేమో, కానీ మనకేమి అంటే బరువు మొయ్యాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ మనం స్టార్ట్ చేయగానే మూమెంట్ అదే తీసుకుంటుంది. జస్ట్ మనం డైరెక్షన్ ఒకటి చూపిస్తే సరిపోతుంది. సో ఎక్కడ క్లీన్ చేయాలి ఏంటి అనేది. అండ్ తుడిచిన తర్వాత కూడా ఇంత చిన్న మరక కూడా ఉండకుండా నీట్గా సక్షన్ పవర్ అయితే చాలా బాగుంది. ఒకటేసారి మనకి అన్నీ అయిపోతాయి అనమాట, స్వీపింగ్ మాపింగ్ రెండు నాకు తెలిసి. అండ్ ఇక్కడ ఇది డస్ట్ కలెక్ట్ చేసుకునే ట్యాంక్. ఇది ఫ్రెష్ వాటర్. మనం ఇందులో కొంచెము వాళ్ళు ఇచ్చిన లిక్విడ్ ఉంది కదా, అది యాడ్ చేస్తాము ఇందులో. సో అది యూఎస్ స్టెరిలైజేషన్లో ఏంటంటే మంచిగా బాగుందన్నమాట అదొకటి. సో ఇది పుష్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఇది మాప్ పెట్టిన వాటర్ అనమాట. ఇది చూస్తుంటేనే చూడండి ఎంత మురికిగా ఉన్నాయో. సో నాకైతే సక్షన్ పవర్ బాగా అనిపించింది. సో ఈ వీల్స్ ఉన్నాయి కదా, ఈ వీల్స్ ఉండడం వల్ల ఆ వీల్స్ మీద చాలా ఈజీగా ఇలా గ్లైడ్ అయిపోతుంది చూడండి. అండ్ ఇక్కడ ఆటోమేటిక్గా ఇప్పుడు మనము ఇది మొత్తము మాప్ పెట్టాం కదా, సో ఈ క్లీన్ చేసుకోవడము మనకి కష్టంగా అనిపించవచ్చు. దీనిలో ఏంటంటే ఆటోమేటిక్గా అది అదే క్లీన్ చేసుకుంటుంది. సో ఇప్పుడు అదే ఎలానో చూపిస్తాను నేను. దీంతో పాటు ఒక లిక్విడ్ కూడా వస్తుంది అనమాట. అంటే ఇది ఒక క్లీనింగ్ సొల్యూషన్. సో ఈ క్లీనింగ్ సొల్యూషన్ ఒకటి, అండ్ ఇంకొకటి బ్రష్ వస్తుంది. సో ఈ బ్రష్లో ఏంటంటే మనకి ఇది క్లీనింగ్కి, దీంతో పాటు ఇక్కడ మనకి ఇలా ఓపెన్ చేస్తే ఒక చిన్న బ్లేడ్ లాగా వస్తుంది. ఇది ఎందుకంటే మనకి ఇల్లు క్లీన్ చేస్తున్నప్పుడు దారాలు, థ్రెడ్స్, హెయిర్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీయడానికి ఈజీగా క్లీన్ చేసుకోవడం కోసం ఈ బ్రష్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఆటోమేటిక్గా దానికి అదే రోలర్ బ్రష్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలని అంటే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఇది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అదే క్లీన్ అయిపోతుంది. అది కూడా వాటర్ హీట్ అయ్యి
Self-cleaning mode. The sterilizing solution is being prepared.
Cleaning mode.
Please wait.
So ఈ Royal Mop and Vacuum Cleaner గురించి ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఇది not for dry vacuuming. ఇది ఓన్లీ మనకి వెట్ మాప్ అండ్ వాక్యూమ్కి మాత్రమే యూజ్ అవుతుంది.
ఓన్లీ డ్రై వాక్యూమింగ్కి రన్ చేస్తాను అని అంటే మాత్రం అవ్వదు. అండ్ దీని సక్షన్ పవర్ కూడా మనకి బ్రష్లెస్ మోటార్ ఉంటుంది కాబట్టి సిక్స్టీన్ కేపీఏ మనకి సక్షన్ పవర్ ఉంటుంది. సో మనకి స్టిక్కీగా ఏదన్నా సాస్లు పిల్లలు ఏమన్నా పడేసినా సరే చాలా ఈ అబ్జర్వ్ అంటే సక్షన్ పవర్ చాలా బాగుంటుంది అనమాట. ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటుంది. రోలింగ్ ఫ్యాబ్రిక్ బ్రష్ ఉంటుంది. డట్, హెయిర్, పెట్స్ ఉంటే కనుక అలాంటిదైనా సరే మనకి చక్కగా క్లీన్ చేస్తుంది. మనకి చా ఛార్జింగ్ ఈ సెల్ఫ్ క్లీనింగ్ కూడా ఓన్లీ మనము రీఛార్జింగ్ డాక్ మీద పెట్టినప్పుడు మాత్రమే సెల్ఫ్ క్లీనింగ్ అనేది మనకి హెల్ప్ అవుతుందన్నమాట. నార్మల్గా అవ్వదు. ఓన్లీ డాక్ మీద పెట్టే మనం సెల్ఫ్ క్లీనింగ్ చేసుకోవాలి. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. సో మీకోసం ఇంకా ఆ రివ్యూ షేర్ చేసేసిన తర్వాత, ఆ వీడియో షూట్ అయిపోయిన తర్వాత ఫుడ్ కోర్ట్కి వచ్చేసాను. ఫుడ్ కోర్ట్కి వస్తే ఇక్కడ రాగానే ఆంటీ అంకుల్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ ఆంటీ అంకుల్ని ఇంతకుముందు కూడా నేను వీడియోస్లో షేర్ చేశాను. సో నాకు వాళ్ళంటే చాలా అభిమానం అండ్ వాళ్ళకి నేనంటే చాలా అభిమానం అనమాట. సో నిన్న అంటే టూ డేస్ నుంచి ఇక్కడికి వద్దాం, ఇక్కడికి వచ్చి ఫుడ్ టేస్ట్ చేయాలి, తినాలని చెప్పి వస్తా అనుకుంటున్నారంటే అవ్వట్లేదంట. సో వాళ్ళకి కూడా బిజినెస్ ఉందన్నమాట. మియాపూర్ మెట్రో దగ్గర టీ స్టాల్ ఉంటుంది వాళ్ళది. అలానే juice, thick shakes, milk shakes ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒక్క స్టాల్ కాదు, రెండు మూడు ఉన్నాయన్నమాట వాళ్ళకి బిజినెస్లు. సో వాళ్ళతోటి నిన్న కొంచెం సేపు ఒక టూ త్రీ అవర్స్ అలా టైం మంచిగా స్పెండ్ చేసినట్టు అనిపించింది. సో నాకు అంటే ఆ ఏజ్ వాళ్ళు ఎందుకో తెలీదు, నాకు అంతే అభిమానంగా ఉంటాను అండ్ వాళ్ళు కూడా అంతే అభిమానంగా ఉంటారు. మంచిగా ఓపెన్గా ఇట్లా ఏదైనా ఉంటే చెప్పడము, షేర్ చేసుకోవడము, మాట్లాడుకోవడం. అండ్ వాళ్ళు నన్ను ఒక ఓన్ డాటర్ లాగా సజెషన్స్ ఇస్తూ ఉంటారనమాట. ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇది ఇక్కడ కరెక్ట్, అది ఎలా కరెక్ట్ అని చెప్పి, అంటే ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా మంచిగా అవ్వాలి, నేను ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇలాంటి లక్కీ పీపుల్ అందరూ నా చుట్టూ ఉన్నందుకు నేను చాలా లక్కీ అనిపిస్తూ ఉంటుంది. అండ్ సమీరా, సో Christmas కదా, అప్పటి వరకు ఆంటీ అంకుల్ వాళ్ళు ఉన్నారు మాకు మా అండ్ సమీరా కూడా వాళ్ళ బ్రదర్ వాళ్ళు వచ్చారనమాట. సో టైం దొరకలేదు, ఇంకా టైం నైన్ ఆ టైం అవుతుందేమో, టైం కరెక్ట్గా గుర్తులేదు కానీ ఆ టైంకి సమీరా వచ్చింది. క్యూట్గా, చాలా క్యూట్గా ఉంది తన డ్రెస్ అయితే. ఇంకా ఒక ఫోటో దిగుదామని అంటే కింద ఎందుకు అంత మంచిగా లేదు అని చెప్పి డార్క్ దగ్గరికి పైనకు వచ్చి ఇక్కడ స్టార్స్ ఉన్నాయి. సో స్టార్స్ దగ్గర ఫొటోస్ దిగుదామని అందరం వచ్చేసాము. ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి ఒక చిన్న స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇక్కడ ఉన్న స్టాల్స్ అంటే స్వాతి, అలానే సమీరా అండ్ ఇంకోటి శోభన. సో మా ముగ్గురము మేము లేడీస్ అయితే మిగిలిన వాళ్ళు లైక్ చాయ్ స్టాల్ మిస్టర్ చాయ్ వాళ్ళు శేఖర్ అండ్ ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు శ్రీధర్ గారు, ఇలా అందరూ ఎస్ ఎస్ అలా భలే మంచిగా సెట్ అయింది అనిపిస్తుంది నాకు. ఇది ఇప్పుడు వాయిస్ చెప్తున్నప్పుడే నాకు ఇది గుర్తొచ్చింది అనమాట. ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ బోర్డు చూస్తే సమీరా, స్వాతి, శోభన ఇలా అందరూ ఎస్ఎస్. సో అందుకేనేమో దేవుడు ముందుగానే ఆలోచించి ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ అందరూ ఎస్లే కాబట్టి ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ అని నేమ్ చేసామేమో అనిపిస్తూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ అందరం కలిసి ఫొటోస్ దిగేసాము. నేను, సమీరా, శోభన కూడా ఫొటోస్ దిగింది. కావ్య తీస్తుంది కాబట్టి ఆబ్వియస్గా కావ్యకి కుళ్ళొస్తూ ఉందన్నమాట. సో కావ్యతో కూడా ఫొటోస్ దిగి అందరం అలా Christmas ని ఎంజాయ్ చేసాము.
డుమ్ముగాడు అప్పుడే వన్ ఇయర్ అయిపోతుంది పుట్టి. సో వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వీడు పుట్టాడు అనమాట, పుట్టినరోజు. సో మీరు డుమ్ డుమ్ గాని విష్ చేయండి. అట్లా అంటే తిట్టుకోకండి, ఏంటి పెట్స్ కూడా విష్ చేయాలా, పెట్స్ కూడా విష్ చేయాలంటే అవి కూడా ఒక ప్రాణమే, వాటికి కూడా నిజంగా ఫీలింగ్స్ ఉంటాయి. రాత్రి నుంచి నేనైతే ఎవ్వరికి నా లైఫ్లో ఇన్నిసార్లు విష్ చేయలేదు. వాడికి కనపడినప్పుడల్లా ఈ రోజంతా హ్యాపీ Birthday డుమ్బాబు, హ్యాపీ Birthday డుమ్బాబు అని చెప్పడంలోనే సరిపోయింది నాకు. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.